నా నా అది ఇష్టం.
మీరు మీరు
ఇవాళ లేడీస్కి ఇలా చోటు
కొంచెం ముందు సైడ్ బాబా, ముందు
అందరు ఇటు వచ్చి రాదా రండి వచ్చి.
పర్లేదు పర్లేదు, మనం అందరం కనబడతాం, పర్లేదు.
వచ్చాడా? రమ్మని రమ్మని రమ్మని, సైడ్ ఇవ్వండి, రండి. రా.
అంటే ఇప్పుడు మేమైతే చిరంజీవి కేక్ కటింగ్ రావాలా?
బాలకృష్ణ కేక్ కటింగ్ అయితే రావా? జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య, జై జై కంచర్ల, జై బాలయ్య,
జై బాలయ్య,
జై కంచర్ల,
జై కంచర్ల.
ఈరోజు తినరే,
అందుకోండి ఎవరు
నీకు మొహమాటం ఊరంతా. రా, అలా వెళ్ళు, అలాగ వెళ్ళు, కేక్
ఈరోజు మా అభిమాన హీరో, ఆంధ్రప్రదేశ్ గర్వించదగ్గ నటనా చాతుర్యం కలిగిన వ్యక్తి, మరి తెలుగుదేశం పార్టీలో ఒక మహోన్నతమైన స్థానంలో ఉన్న మరి మా నందమూరి బాలకృష్ణ గారి జన్మదినం ఈరోజు అరవై నాలుగో పుట్టినరోజు మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి బాలకృష్ణ గారికి ఈ జన్మదిన సందర్భంగా అలాగే హిందూపురంలో మూడు సార్లు కంటిన్యూగా గెలవడం, అదే ఆయనకి ఈ సంవత్సరం పుట్టినరోజు కానుక. ఇంకెవరు ఏ కానుకలు ఇచ్చినా ఆ కానుక దగ్గర అన్నీ చిన్నవే. మరి సినీ రంగంలో ఇప్పటికి కూడా మొగటం లేని మహారాజులు ఆయన వెలుగొందుతున్నారు. చాలామంది హీరోలకి మధ్య మధ్యలో గ్యాప్ వచ్చింది, కానీ కంటిన్యూటీగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సినిమాల్ని ఆయన కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ ఒకటి రెండు సినిమాలు కంటిన్యూ తీస్తూనే ఉన్నారు. ఎక్కడ కూడా ఒక గ్యాప్ అనేది ఎక్కడ కూడా లేదు. మరి అతని సినిమాలన్నీ కూడా చాలామంది ఏంటంటే హీరోలు కుర్రతనంలో ఉండేటప్పుడు హిట్స్ ఎలాగో కామన్ వస్తాయి, కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత కూడా మంచి మంచి పాత్రలు చేస్తూ ఆ పాత్ర ఆయన గురించే పుట్టిందా అన్న విధంగా ఆయన నటనా చాతుర్యం అనేది మనకి తెలుస్తుంది. మరి అలాంటి వ్యక్తి జన్మదినం అనేది ఈరోజు రావడం మాకెంతో ఆనందదాయకం. మరి బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఒక ప్రెస్టేజ్ ఇష్యూ కింద పేదవాడికి ఐదు రూపాయల కిలో ఐదు ఐదు రూపాయల భోజనం పెట్టి పేదవాడి కడుపు నింపాలని అనుకుందో, మరి అలాంటి ఆ పథకాన్ని ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన నియోజకవర్గంలోనే మొట్టమొదటిగా ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం కూడా ఒక మంచి పరిణామం.
ఉన్నారు.
మరి ఇలాంటి పుట్టినరోజులు ఆయన మరిన్ని చేసుకోవాలి.
సార్ వచ్చారు.
వంద సంవత్సరాల వరకు కూడా ఆయన సినిమాలో యాక్ట్ చేయాలి. మా యొక్క అభిమానాన్ని ఈ వంద సంవత్సరాన్ని తెలియపరచాలని మనసావాచ కోరుకుంటూ, మరి ఈరోజు చాలా మంచి రోజు.
చేశారు సార్ వచ్చారు.
మరి రేపు ఈ సందర్భంగా తెలియజేసింది అంటే, రేపు ఏదైతే ఎల్లుండి పన్నెండవ తేదీన తెలుగుదేశం ప్రభుత్వం మరి ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా నంద మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి.
సార్ వచ్చారు.
ఎప్పుడైతే మొన్న తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడైతే విజయం ఘన విజయం సాధించిందో ఆ రోజు నుంచి మన కలల అమరావతి ఏదైతే ఉందో అది మహోన్నతంగా తయారవుతుంది చూడండి. మరి అది ఈ ఫైవ్ ఇయర్స్లోనే అమరావతి రాజధాని అనేది ఒక మంచి వెలుగుననేది వస్తుంది. ఆ వెలుగుని తీసుకురావడానికి ఆయన శాయశక్తులా కృషి చేస్తారు. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మంచి రోజులు వచ్చాయనడానికి ఇంకో నిదర్శనం. మరి ఆయన వచ్చిన తర్వాత వెను వెంటనే చాలామంది అవినీతి పరులు ఆయన కాన్సన్ట్రేషన్ పెట్టడం జరిగింది. అందులో కొంతమంది పేర్లు అనవసరం, కానీ కొంతమంది వ్యక్తులు ఆల్రెడీ వాళ్ళు వాళ్ళకు వాళ్ళుగానే దాన్ని ఏమంటారు అంటే లొంగిపోవడం కాదు, అంటే మార్పు చెంది దాన్ని ఏదో అంటారు, అది
లొంగిపోయారు. మార్పు త్రివర్త పశ్చాత్తాపం పొందిందండి అది కూడా.
అంటే వాళ్ళు అంటే ఇప్పుడు సపోజ్ మన లిక్కరు దీంట్లో ఉన్నారు ఆయన రెడ్డి గారు, ఆయన ఆయన మటుకు ఆయనే అన్నీ నేను చెప్పేస్తాను, ఇంకా ఇంక నేను ఇది
సరెండర్ అయిపోయారు. ఆ. ఉమ్. ఉమ్.
అప్రూవల్ అప్రూవల్.
భరించలేనని చెప్పని తప్పుని ఒప్పుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి ఇలాంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ చాలామంది వందల మీద వేల మీద ఉన్నారు.
అప్పుడు ఉమ్.
వాళ్ళందరూ కూడా వాళ్ళు స్వతహాగానే ఒప్పుకుంటారు. మరి అలాంటి పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వస్తారు. మరి ఇంకోటి కూడా నేను ఈ ముఖంగా తెలియపరుస్తుంది ఏంటంటే, ఆ రోజు వైసీపీ గవర్నమెంట్లో ఎంతమంది అయితే రెచ్చిపోయి ఉన్నారో, వాళ్ళు ఎంతమందిని అయితే ఇబ్బంది పెట్టున్నారో, మరి ఆ రోజు బాధపడిన తెలుగుదేశం కార్యకర్తలను ఒక్కసారి తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ ఒకసారి గుర్తుంచుకోవాలి. ఆ వైసీపీ నుంచి ఎవరైతే ఉన్నారో చాలామంది వ్యక్తులు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే మళ్ళీ ఈ తెలుగుదేశం ప్రభుత్వంలోకి లేకపోతే జనసేనలోకి బీజేపీలోకి రావడానికి ట్రై చేస్తున్నారు. దయచేసి అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు. అలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చి నిజమైన తెలుగుదేశం కార్యకర్తలను మళ్ళీ మీరు ఇబ్బంది పెట్టొద్దని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. పోలవరం ఏదైతే ఉందో మరి చంద్రబాబు నాయుడు గారి వల్లే అది జరగాలి, ఆయన ద్వారానే మళ్ళీ అది ప్రారంభోత్సవం జరుగుతుందనేది నా ప్రగాఢ నమ్మకం, విశ్వాసం కూడా. ఇది కాకుండా మరి చంద్రబాబు నాయుడు గారికి అందరి అలాగే తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం కుటుంబానికి, అలాగే రేపు మంత్రివర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి నూట ఈ నూట ముప్పై నాలుగు మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు, అలాగే ఇరవై ఒక్క మంది జనసేన ఎమ్మెల్యేలు, అలాగే ఎనమండుగురు బీజేపీ ఎమ్మెల్యేలు, అలాగే గెలిచిన వైసీపీ ఎమ్మెల్యేలు కూడా పదకొండు మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. చేస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి వాళ్ళు ఐదు సంవత్సరాలు మంచిగా పరిపాలించి ప్రజల మన్ననలు పొంది మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చే విధంగా వీళ్ళందరూ కృషి చేయాలని, పేదవాడికి ఏ కోరుకున్న పేదవాడు ఈ తెలుగుదేశం వస్తే నాకు బాగుంటుంది అని కోరుకున్న ప్రతి పేదవాడి తాలూకా ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టాలని మనసవాచ కోరుకుంటూ అలాంటి బలాన్ని, అలాంటి సమయస్ఫూర్తిని, అతని ఆరోగ్య ఐశ్వర్యాలని ఆ చంద్రబాబు నాయుడు గారికి ఆ షిరిడి సాయిబాబా అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, దేవుళ్ళందరూ కలిసి అతనికి మంచి బలాన్ని చేకూర్చాలని మనసావాచ కోరుకుంటూ మీ కంచర్ల.